దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం వచ్చిన దైవజనులకు నా వందనాలు. ఈరోజు స్త్రీల కూడికలో దేవుడు మనకి పాటల్లోనూ ప్రార్థనలో ఆరాధనలో దేవుడు తోడుగా ఉండి నడిపించాడు కదండి. ఈ కూడిక అంతా జయప్రదం చేసినందుకు దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వర్తమానంలోనికి వెళ్ళేటప్పుడు దేవుడు నీతో నాతో మాట్లాడాలని చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. యేసయ్యా, నీకే స్తోత్రాలు, నీకే వందనాలు చెల్లిస్తున్నాము దేవా. మీరు అంతటా ఉన్నారు స్వామి, మా మధ్యలో ఉన్నారు దేవా. ఇంతవరకు నీ ప్రియ బిడ్డలందరూ నాయన నీకు మొరపెట్టి ఉన్నారు దేవా. వారు ప్రార్థన ఆలకించి ఉన్నావు దేవా. ఇప్పుడు బిడ్డలతో నువ్వు మాట్లాడి సమాధానం ఇచ్చే సమయం నా తండ్రి. అయ్యా నా దేవ, ప్రతి బిడ్డను మీరు తృప్తిపరచండి, సమాధానపరచండి దేవా. నీకు వందనాలు. ఇదిగో ప్రభా నాయన, నేను ఒంటరి దాన్ని కాదు ప్రభా, నాలో మీరున్నారు యేసయ్యా. నాయన నాలో మీరుండి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నా నోటిని మీరు బోరుగా వాడుకొని ఈ బిడ్డలందరికీ ఏమి కావాలో అది నాయన నీ యొక్క పరలోకమన్నాను పంచిపెట్టమని దీవించి ఆశీర్వదించమని దేవా. ఇదిగో ప్రభా, అల్పురాలనైనా నన్ను జ్ఞాపకం చేసుకోమని నాయన నాలో మీరు మాట్లాడుతున్నందుకే నీకు లెక్కలేని వందనాలు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. మరొకసారి వందనాలండి. అందరికీ వందనాలు. ఈరోజు దైవజనులు రాలేదు కదా, అయినా రాకపోయినా మనం దైవజనులకు కూడా మనం వందనాలు తెలుపుకుందామండి. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, 119వ కీర్తన ఒకటి చదువుకుందాం. ఈరోజు దేవుని మాట వినటం గురించి మనం మాట్లాడుకుందాం. 119వ కీర్తన 4వ వచనం ఒకసారి చదవండి అమ్మా.
నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించియున్నావు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆజ్ఞ అనగా మాట అండి. దేవుడు చూడండి 10 ఆజ్ఞలు ఇచ్చాడండి నీకు నాకును. పదాజ్ఞలు అనగా 10 మాటలు. చూడండి, దొంగిలింపకూడదు, వ్యభిచరింపకూడదు, నరహత్య చేయకూడదు, ఇవన్నీ పదాజ్ఞలు ఇచ్చి ఉన్నాడు కదండి. ఈ పదాజ్ఞల్లోనూ మనకి ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అంటే మనలో ఉన్న జారత్వం వల్ల దిగజారిపోయి మనం తప్పులోనికి వెళ్ళకూడదనేసి ప్రతి దానిలోనూ పదాజ్ఞల్లోనూ మీలో ఫలించాలి ఇవనేసి మనకంటూ ఒక కండిషన్ పెట్టాడు. ఆజ్ఞ అంటే ఆయన మాట వినటం. ఆ మాట వినటం అనేది ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట చదువుకుందాం చూడమ్మా. 7వ అధ్యాయము 24వ వచనం చూడండి.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారండి, కాబట్టి ఈ నా మాటలు విని అంటే వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద ఇల్లు కట్టు. బండ మీద ఇల్లు కడతామంటే అండి స్థిరమైన జీవితం అండి. బండ మీద ఇల్లు కట్టడం అంటే ఇంకా కదలడు, స్థిరంగా ఉంటాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ పునాదులు వేసి బిల్డింగ్ కట్టాడా, అదే ఇసుకలో కట్టాడా, ఇసుకలో కడితే గాలిదుమ్ములకు పడిపోతూ ఉంటుంది. ఆ యొక్క పునాది వేసి కట్టాడు అంటే ఎంత గాలిదుమ్ము వచ్చినా పడదు. అందుకోసమే చూసారా, దేవునిలో మనం ఉన్నాము అంటే పునాది వేసుకుని ఉండాలి, దృఢత్వముగా ఉండాలి. చూడండి, ఈ యొక్క సన్నిధులు ఏమని, కాబట్టి ఈ నా మాటలను విని దాని చొప్పున చేయి ప్రతి వాడును బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. బండ మీద ఇల్లు అంటే ఎంత గాలి తుఫాను వచ్చినా పడదని చెప్తున్నారు. అంటే నీకు వచ్చే ప్రతి సమస్యను, శ్రమను దేవుడు తప్పించి ఒకవేళ వచ్చిన దాన్ని ఎదుర్కొనే శక్తిని దేవుడు నీకు నాకు ఇస్తున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ శక్తి రావాలి అంటే దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. ఆయన మాటను నీవు నేను వినాలండి. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చదువుకుందాం చూడండి. ఆది కాండంలో చూడండి, మనకి తెలిసిన ఈ యొక్క భక్తుడు 6వ అధ్యాయము 14వ వచనం చదువుదామండి.
చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను.
దేవుని నామానికి స్తోత్రం. చూసారండి, ఇక్కడ ఏమని అంటున్నారు? ఇది దేవుడు చెప్పిన మాట. ఏమన్నాడు? నీ కోసం ఓడ సిద్ధము చేసుకో. ఎవరి కోసమండి? నీ జీవితం నీదేనండి. ఈ జీవితం నీదేనండి. ఈ జీవితంలో నువ్వు ఇంకో నీ కుటుంబం, నాకు తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, భర్త ఉన్నాడు, బిడ్డలు ఉన్నారంటే వాళ్ళందరి కోసం నువ్వు ప్రార్థన మాత్రమే చేయగలవు. వాళ్ళ రక్షణ వారి చేతిలోనే ఉందండి. ఇప్పుడు నీ కోసం ఓడ సిద్ధం చేసుకోమన్నాడు కదా. ఆ ఓడ ఎవరి కోసం? నీ కోసం, నీ కుటుంబం కోసం ఓడను సిద్ధం చేసుకో. ఈ లోక జనాంగాలు ఎవరు వింటే గనక వారికే వస్తుంది. ఇప్పుడు నువ్వు సువార్త చెబుతున్నావు, నీవు చెప్పిన సువార్త వారు వింటే రక్షింపబడతారు. ముందుగా నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకుని నీ కుటుంబం కొరకు ఈ వాడని సిద్ధపాటు చేసుకో, ఈ రక్షణ సిద్ధపాటు చేసుకో, ఈ యొక్క ప్రార్థన సిద్ధపాటు చేసుకో, ఈ వర్తమానాన్ని సిద్ధపాటు చేసుకో, ఈ యొక్క ఏంటంటే పదాజ్ఞల్లో నరహత్య చేయకూడదు, దొంగిలింపకూడదు, వ్యభిచరింపకూడదు, ఇలాంటి ఈ యొక్క ఆజ్ఞల్లో ఉన్న ప్రతి ఒక్క మాట నీ బిడ్డలకి నేర్పుకొని ఆ యొక్క కంచె వేసుకుని కట్టడల్లో ఉండు. ఆ యొక్క బండ మీద కట్టిన ఇల్లులాగా నువ్వు దృఢంగా ఉండు. నేను చెప్పిన ఈ యొక్క ఓడను నువ్వు తయారు చేసుకో. నీవు దేవుని సన్నిధిలో నడవాలి అంటే ఇక్కడ చూడండి, 6వ అధ్యాయంలో 10వ వచనం ఒకసారి చదవండమ్మా.
షేము, హాము, యాపెతును ముగ్గురు కుమారులను నోవాహు కనెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఓడని సిద్ధం చేసుకోమన్నాడు. అది దేనితో అండి? చితిసారపు మానుతో. చూసారా? అది చూడండి, కొన్ని కొన్ని చెక్కలు ఉన్నాయండి, అది నీటిలో వేస్తే తేలిపోతాయి, ఉబ్బిపోతాయండి. అది సముద్రంలోకి వెళ్ళిన తర్వాత నడవదు కదండి. చితిసారపు మాను అంటే ఆ యొక్క కష్టానికి సుఖానికి ఓర్చుకోగలిగిన చెక్క, దానితో నువ్వు ఓడ తయారు చేసుకో. ఆ 40 సంవత్సరాలు అనేది నువ్వు ఆ యొక్క ఆకాశంలోను ఆకాశానికి భూమికి మధ్యన నువ్వు ఉండిపోవలసి ఉంటుంది. ఈ 40 దినాలు వర్షము అట్టి రీతిగా వచ్చి భూమి మీద పడిపోతుంది. ఆ 40 రోజులు ఆ యొక్క ఈ వాన వర్షము వచ్చి ఆ యొక్క లోకాన్నంతా ముంచివేస్తుంది. అప్పుడు నీ కుటుంబం రక్షింపబడాలి. అంటే చూసారా, 40 సంవత్సరాలు అరణ్యములో దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించాడే. 40 సంవత్సరాలు 40 రోజులు దేవారాధనలు ఉపవాసం ఉండి మన దేవుడు మన కోసం ప్రార్థన చేశాడే. ఇట్టి రీతిగా ఈ యొక్క 40 దినాలు ఆకాశ తోరలు నేను విప్పుతున్నాను, ఈ యొక్క భూలోకాన్నంతా ముంచివేస్తుంది నీ కొరకు. అంటే నీ రక్షణ నీ చేతిలో ఉంది, నీ కుటుంబ రక్షణ నీ చేతిలో ఉంది, నీ కుటుంబ వ్యవస్థ అంతా నీ చేతిలో ఉంది. ఎందుకంటే మనం చేసే ప్రార్థన వారు రక్షించే వరకు మానకుండా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఇక్కడ చూడండి, 22వ వచనంలో కూడా ఒక మాట ఉంటుందండి. అదే ఆదికాండం 6వ అధ్యాయము.
నోవాహు అట్లు చేసెను, దేవుడు అతని కాజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
దేవుని స్తోత్రం. ఇదండి మాట వినటం అంటే. ఈ యొక్క దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా చేశాడంటండి. అంటే ఆ యొక్క కిటికీని ఆ యొక్క దానికి దీనికి మూరుడు దగ్గరలో ఒక గుమ్మం పెట్టు, గుమ్మానికి పక్కన ఈ యొక్క మూరుడు అవతల కిటికీని పెట్టు, తర్వాత దానికి అరలు అరలుగా కట్టు, ఆ అరల్లో ఒక్కొక్క జంతువుని పెట్టు, జతల జతలుగా జంతువులను పెట్టు. దేవుడు ఎలా అయితే ఆజ్ఞాపించాడు ప్రతి ఒక్కటి అరలు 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 అరల కింద కట్టాడు. అరలంటే నీ యొక్క ప్రార్థనా జీవితంలో అరలు అనేది అనేకమంది ఉన్నాయండి. ఆ అరలను చూద్దాము చూడండి. మనము విశ్వాసం అనేది ఒక అర ఉన్నది చూద్దామండి. ప్రార్థన అనే అరలు కట్టుకోవాలి, విశ్వాసం అనే అరలు కట్టుకోవాలి. నీ యొక్క కూడుకులు ఏంటంటే సావాసం అనే అరలు ఉండాలి. భక్తిలో ఎన్నో రకాలైన అరలు మనము ఏర్పాటు చేసుకోవాలి. ఒక కట్టడి అనేది అలవాటు చేసుకోవాలండి. దేవుని సన్నిధిలో మాట వినుట అనేది ఒక అరై ఉన్నదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క సన్నిధిలో మనం ఎలాగ సాగాలి, ఎలాగ ఉండాలి, ఎలా నడవాలి, ప్రతి ఒక్క విషయంలోనూ దేవుడు నీకు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని ఈ యొక్క ఏమన్నాడండి, చితిసారపు మానుతో నీ కొరకు వాడ సిద్ధము చేసుకోమన్నాడు. చితిసారపు మాను అనగా దానికి కీలు పుయ్యాలంటండి. కీలు అనే వాక్యం అండి. అది లోపల నీళ్ళు అంటే సముద్రములో నీరు పడవలోనికి రాకూడదు కనుక, అంటే లోకమనే సముద్రంలో నీవు ఉన్నావు కనుక లోకములో ఉన్న పాపము నీలోనికి రాకూడదు. ఆ నీవు మాత్రం దానిలో ఉన్నప్పటికైనా సరే దానికి నీకు మధ్యలో కీలు పుయ్యాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ కీలు చూసారా, చితిసారపు మానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము, అరలు పెట్టి ఓడను చేసి లోపట వెలుపట దానికి కీలు పోయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. లోపట వెలుపట కీలు పోయటం అంటే ఎంత గొప్ప అండి.
లోపట వెలుపట అంటే చూడండి, మనం లోపల ఉన్న వారు వెళ్ళకుండా కీలుపోయాలి. అంటే ఆ చెక్క చెక్క మధ్యలోంచి ఆ నీరు లోనకు రాకుండా, నీరు అనే పాపము లోనకు రాకుండా పుయ్యాలి. మనము ఆ అందులోనికి వెళ్ళకుండా అటు బయట ఇటు లోపల కూడా కీలనే వాక్యాన్ని మనం పుయ్యాలి. దేవుని నామానికి స్తోత్రం. అప్పుడే నీ నా జీవితాలు బాగుపడితే మునిగిపోకుండా ఆగుతాయి అన్నమాట. ఈ లేదంటే కనుక ఆ పడవ అందులో మునిగిపోయిందంటే మన జీవితం ఆ యొక్క పాపంలో పాపకోపంలో పడిపోతుంది కదండి. ఇటు రీతిగా మన దేవుడు మనకి కాపుదల కోసం కొన్ని యొక్క కండిషన్లు పెట్టి ఉన్నాడు. అది దేవుని మాట వినటము. విని మనము ఏ రకంగా అలనాడు అబ్రహాము గారు విన్నారండి, దేవుడి మాట విన్నాడు గనకనే ఆశీర్వదింపబడ్డాడు. ఈ యొక్క నోవాహు గారు విన్నారండి, ఆ కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. ఇక్కడ చూడండి, ఈయన కాబట్టి ఈయన మాటలు విని చౌదాని చొప్పున ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకు అంటే, నీవు దేవుని సన్నిధిలో దేవుని మాట విన్నావు అంటే కనుక నీ ఇల్లు బండ మీద కడితే కదలని దానిలాగా నువ్వు ఉంటావు, స్థిరముగా నువ్వు ఉంటావు, అనుదినము నువ్వు దేవునిలో సాగుతావు అనేసి ఇంత గొప్ప మాటలు దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు కనుక ఈ మాటలని మనం పట్టుకుని దేవుని మాట విని ఆయన మాట మనం విడవకుండా వదలకుండా ఆయనలోనే సాగుదామండి. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.